అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చే నెల నుంచి రేషన్ సరుకులతో పాటు ఇవి కూడా ఇవ్వబోతున్నారండి. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి వరుసగా జూన్, జూలై, ఆగస్ట్ నెలకు సంబంధించి ఒకేసారి మూడు నెలల రేషన్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం కూడా దానికి సమ్మతించి వారిచ్చేటువంటి ఎక్స్ట్రా కేజీ రైస్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వర్షాల కారణంగా బియ్యం తడిసిపోవడం, బియ్యం రవాణాలో ఇబ్బందులు ఏర్పడడం అవన్నీ ఉండటంతో కేంద్ర ప్రభుత్వం ఒకేసారి మూడు నెలల రేషన్ ఇమ్మంది. అయితే తెలంగాణ ప్రభుత్వం దానికి సమ్మతించి మూడు నెలల రేషన్ ఇచ్చేశారు. అయితే ఈ సెప్టెంబర్లో ఇచ్చేటువంటి రేషన్కి ఏంటి గుడ్ న్యూస్ అంటే, ఇప్పుడు అందరికీ కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చినాయి. అంటే ఎక్కువ శాతం ఎక్కువ మందికి రేషన్ సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. అట్ the same time ఈ రేషన్ సరుకులన్నీ క్యారీ చేయడానికి ప్రభుత్వం కొత్తగా ఒక యాభై రూపాయలు విలువ ఉన్న ఒక బ్యాగ్ని అయితే ఇవ్వబోతుంది అనమాట. సో ఇది ఓన్లీ రేషన్ సరుకులే కాదు, మీరు బయటికి ఎక్కడికైనా వెళ్ళినా దాంట్లో మీరు కిరాణా సరుకులు కానీ ఏదైనా మార్కెట్కి వెళ్ళినా కూడా పనికొచ్చేలాగా ప్రభుత్వం ఒక బ్యాగ్ లాంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్రీ పబ్లిసిటీ అనమాట, ప్రతి ఇంట్లో ఉన్నట్టుగా. జగన్ గారు కూడా ఆంధ్రాలో ఉన్నప్పుడు అలాగే చేశారు, తెలంగాణలో కూడా ఇప్పుడు కాంగ్రెస్ అదే చేస్తుంది. పబ్లిసిటీ పీక్స్ తోటి జనాలు డబ్బుని వృధా చేస్తుంది అనమాట. సో బ్యాగులు అనేవి ఎవరు పట్టుకెళ్ళరు, సూపర్ మార్కెట్ల వాటిలో బ్యాగులు ఇచ్చేస్తున్నారు. మనిషికి బ్యాగ్ కట్టుకెళ్తే ఏదో పాతకాలం వ్యక్తిలాగా ఫీల్ అవుతారు. సో ప్రభుత్వం ఇది ఎందుకు చేస్తుందో అర్థం కావట్లేదు, కానీ ధనం అయితే వృధా అయ్యే అవకాశం ఉంది. దాని మీద మరలా సీఎం బొమ్మ, భట్టి విక్రమార్క గారి బొమ్మ, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఉత్తమ్ కుమార్, ఆయన ఫోటో ఉండటం జరిగింది. సో ప్రభుత్వం చాలామందికి పథకాలు ఇవ్వడానికి ఆలస్యం చేస్తుంది, కానీ ఇలాంటి వేస్ట్ ఖర్చులు కొన్ని అయితే ఉన్నాయి, అవి చూసుకోవాలి. ఓ పక్కన అప్పు పుట్టట్లేదని ఇలా చేస్తున్నారు. అయితే ఈ బ్యాగులు ఇచ్చే బదులు ఎవరికైనా ఏదైనా సరుకులు కానీ ప్రభుత్వం ఇచ్చినట్లయితే వారి కుటుంబంలో కొంచెం వారికి ఆర్థిక సహాయం అయితే ఉంటుంది. అయితే కొంతమందికి గోధుమ పిండి కానీ, లేదా కొంతమందికి ఇంకోటి ఏదైనా వండుకుంటారు కదా చాలామంది, అలాంటివి ఇచ్చినట్లయితే ప్రభుత్వం అయితే మంచి చేసినట్టయితే అవుతుంది. అయితే ప్రభుత్వం బ్యాగుల మీద అయితే ఖర్చు పెడుతుంది. సో వచ్చే నెల నుంచి మనకి ఎక్స్ట్రా సరుకులు ఏమి ఇవ్వరు, కానీ ఇవి మాత్రం అయితే ఇస్తారనమాట. బియ్యంతో పాటు కందిపప్పు, పంచదారతో పాటు బ్యాగులు ఇవ్వడం జరుగుతుంది. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.